మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. దేశంలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన ప్రధాన నిందితుడు మాజీ పోలీసు ఉన్నతాధికారి ప్రభాకర్ రావు రేపు ఇండియాకు రాబోతా ఉన్నాడు, భారత్కు రాబోతా ఉన్నాడు మిత్రులారా. సో ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇది నిజంగా కూడా ఏంటంటే దేశంలోనే సంచలనం సృష్టించిన కేసు, ఇది నిజంగా పెద్ద బిగ్ న్యూస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈ ఐదు రోజులు కూడా తెలంగాణలో రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది ఎవరు అంచనా చేసే పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితులలో రేపు ప్రభాకర్ రావు వస్తూ ఉన్నాడు. మరి ప్రభాకర్ రావు రేపు ఎందుకు వస్తున్నాడు అనేది ఇప్పుడు నేను చర్చిస్తా. ఒక ఐదు నిమిషాల వీడియో మిత్రులారా, ఖచ్చితంగా పూర్తి వీడియో చూసి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మిత్రులారా, ప్రభాకర్ రావు యొక్క పాస్పోర్ట్ రద్దయినట్టు మన హైదరాబాద్ పోలీసులకు పాస్పోర్ట్ అథారిటీ ఫోన్ చేసి చెప్పింది. అలాగే ఒక మెయిల్ కూడా పంపించింది. ఇది క్లియర్ కట్. సో ఇక్కడ పాస్పోర్ట్ రద్దు కాగానే ఇమీడియట్లీ అక్కడ ఏమైందంటే అమెరికాలో ఆయన గ్రీన్ కార్డ్ రద్దు అయింది. ఇది అసలు పాయింట్. ఇక గ్రీన్ కార్డు రద్దు కాగానే అక్కడ ట్రంప్ ఏం చేస్తానంటే అరవై సంవత్సరాల ఉన్న అందరినీ మీద దృష్టి పెట్టిండు, ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు ఇక్కడ అనేది. దాంట్లో గ్రీన్ కార్డు రద్దు అయింది కాబట్టి ఖచ్చితంగా దుబాయ్ నువ్వు ఇండియాకి వెళ్ళిపో, భారత్కి వెళ్ళిపో, రేపు వెళ్ళిపోవాలని చెప్పేసి ఆయనకు వార్నింగ్ చేయడం జరిగింది. సో రేపు భారత్కు ప్రయాణం కాబోతా ఉన్నాడు. ఎల్లుండి పొద్దున వరకు చేరుకుంటాడు. చేరుకోగానే ఎయిర్పోర్ట్లో ఖచ్చితంగా పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. ఇక తర్వాత ఏం జరుగుతుంది ఇప్పటికీ అంటే దీనికి సంబంధించి ఏం చేశారంటే దీనికి సంబంధించి కేంద్ర విదేశాంగ మంత్రి అలాగే అమెరికా కౌన్సిలేట్, సో ఈ వీళ్ళిద్దరు సంయుక్తంగా ఈ యొక్క ప్లాన్ చేసిండ్రు. ఈ యొక్క ప్రభాకర్ రావును భారత్కు రప్పించేందుకు విపరీతమైన ప్రయత్నాలు చేసిండ్రు. రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేసిండ్రు. సో మిత్రులారా, మరి ప్రభాకర్ రావు అరెస్టు, ప్రభాకర్ రావును పోలీసు వాళ్ళు పట్టుకోగానే ఏం జరుగుతుంది? మరి ఎయిర్పోర్ట్లో పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే గతంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పాత్ర వహించిన పోలీస్ అధికారులందరికీ బెయిల్ వచ్చింది. వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. Number one point. Number two point ఏంటంటే ప్రభాకర్ రావు ఖచ్చితంగా కేసీఆర్ పేరు చెప్పే అవకాశాలు, కేసీఆర్ కుటుంబంలో ఉన్న ఈ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అలాగే కొంతమంది ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు గతంలో అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు పేరు కూడా వినబడతా ఉన్నది. సో అలాంటి వాళ్ళు చాలామంది కూడా ఫోన్ ట్యాపింగ్లో భాగస్వాములు అయినరని చెప్పేసి వార్తలు చాలా వచ్చినాయి. సో వీళ్ళందరికీ కూడా భయం స్టార్ట్ అయింది. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా కేసీఆర్ను ఫోన్ ట్యాపింగ్ కేసులో ఫిక్స్ చేసిండ్రు ఖచ్చితంగా. సో వల వేసిండ్రు, ఉచ్చు బిగుసుకున్నదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ను అరెస్ట్ చేయకపోతే రేవంత్ రెడ్డికి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు ఒక్కటే అనేది మొత్తం ప్రొపగాండా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ను అరెస్ట్ చేసే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి మిత్రులారా, ఇందులో నో డౌట్.
అలాగే ఈ యొక్క దీంట్లో ఎవరెవరు పార్టిసిపేట్ అయినరు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో, ఎందుకంటే ఇది ఖండాలు దాటింది, జడ్జిలై ట్యాపింగ్ అయినాయి అన్నారు, కేంద్ర మంత్రులై ప్రధానమంత్రులై కూడా ట్యాపింగ్ అయినాయి అని చెప్పేసి వార్తలు ఇచ్చిండ్రు. అలాగే అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబం మొత్తం ఫోన్లు ట్యాపింగ్ చేసిండ్రు, రేవంత్ రెడ్డికి స్కెచ్ చేసిండ్రు అని చెప్పేసి ఉన్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు ఫోను కూడా, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోను కూడా ట్యాపింగ్ చేసినట్లయితే మనకు వార్తలు చాలా వచ్చినాయి. సో కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కేసీఆర్ను ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ చేసే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి. ఒకవేళ అరెస్ట్ చేయకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది కుప్పగూలిపోవడం ఖాయం. ప్రజలే కుప్పగూల్చుతారు. ఈ ప్రజాప్రతినిధులు ఈ పార్టీోడు ఆ పార్టీోడు కాదు, ప్రజలు కుప్పగూల్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఆయనను ఏంటంటే ట్రంప్ అక్కడ ఉన్న పరిస్థితులలో అరవై సంవత్సరాలకు పైబడిన వాళ్ళల్లో ఈ యొక్క ప్రభాకర్ రావు కూడా ఉన్నాడు. సో అందుకనే ప్రభాకర్ రావు ఈ యొక్క గ్రీన్ కార్డు రద్దయింది కాబట్టి ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రభాకర్ రావుకు అమెరికా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు మనకు సమాచారం. ఇది క్లియర్గా తెలంగాణ పోలీసులకు కూడా సమాచారం ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ ఎల్లుండి పొద్దుగాల ఈ యొక్క ప్రభాకర్ రావును అరెస్ట్ చేయడం ఖాయం. మరో ఆ రెండు రోజులలో ప్రజాప్రతినిధి, ఎందుకంటే ఖచ్చితంగా ఈయన ఈయన కంపల్సరీ కేసీఆర్ పేరు చెప్తాడు. ఎందుకంటే చెప్పకపోతే ఏంటంటే నేరం మొత్తం ఈయన మీదనే ఉంటుంది. ఇక్కడ ఎట్లుంటుంది అంటే మిత్రులారా, ఈ కేసులల్లా కేసీఆర్ తప్పు చేసిండు, కేసీఆర్ పేరు చెప్పలేదు అనుకో, ప్రభాకర్ రావు బయటికి వచ్చుడు చాలా కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులకి వెళ్ళి తప్పించుకోవాలంటే కీలకమైన నేతల పేర్లు ఎవరెవరు ఇన్వాల్వ్ వాళ్ళందరి పేర్లు నిజాయితీగా చెప్పడం వల్ల ఏమైందంటే కొంత కేసు అనేది వీక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ వీళ్ళు అలాగే వాళ్ళు కూడా బెయిల్ కోసం ప్రయత్నం చేయడము, ఈ కేసు నుంచి తప్పించుకోవడము, సో అటువంటి క్రమంలో ప్రభాకర్ రావు కూడా బయటికి రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ పేరు చెప్పే అవకాశాలు అయితే వందకు వంద శాతం కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఇది నిజంగా big news, big breaking news. ఈ యొక్క రాబోయే ఐదు రోజులు కూడా వార్తాపత్రికలు, అలాగే యూట్యూబ్ ఛానళ్ళు, శాటిలైట్ ఛానళ్ళు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తెలంగాణ మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నది. మరి ఈ కేసులో కేసీఆర్ అరెస్ట్ అవుతాడా, అరెస్ట్ కాడా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ను లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.